మనుషులకు గాయమైతే డాక్టర్లు చికిత్స చేస్తారు. కానీ చిరిగిన నోట్లకు కూడా ఆసుపత్రులు ఉంటాయని మీకు తెలుసా? అవును, మీరు వింటున్నది నిజమే. గుంటూరు జిల్లాలో నోట్ల ఆసుపత్రి ఉంది. గత 50 ఏళ్లుగా ఈ ఆసుపత్రి ఇక్కడ పనిచేస్తుంది. ఏ నోటైనా చిరిగినా, కాలిపోయినా ఆ నోట్లకు తిరిగి జీవం పోస్తుంది ఈ ఆసుపత్రి. ఇది మనకు తెలిసిన సాధారణ ఆసుపత్రి కాదు. కానీ నోట్లు చిరిగిపోతే, కాలిపోతే వాటిని బ్రతికించే కేంద్రం ఇది. గుంటూరులోని జిన్నా టవర్ ప్రాంతంలో గత 50 ఏళ్లుగా సేవలందిస్తున్న నోట్ల ఆసుపత్రి ఇది. 1970లో ప్రారంభమై చిరిగిన నోట్లకు మరమ్మతులు చేస్తూ వస్తోంది ఈ ఆసుపత్రి. ఈ ఆసుపత్రిలో పనిచేసే నిపుణులు నోట్ల పరిస్థితిని బట్టి వాటి విలువను అంచనా వేస్తారు. ఉదాహరణకు 500 చిరిగిన నోటు ఇచ్చినప్పుడు అది ఎంతవరకు పాడైందో దాన్ని బట్టి 200 నుంచి 350 రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు రిజర్వ్ బ్యాంకు శాఖల ద్వారా నోట్ల మార్పిడి చేసేవారు. అయితే ఇప్పుడు హైదరాబాద్ బ్యాంకుల చెస్ట్ ద్వారా మార్పిడి జరుగుతోందని తెలుస్తోంది. విజయవాడ, తెనాలి, రాజమహేంద్రవరంలో కూడా శాఖలు ఉన్నట్లు వారు తెలిపారు. 1000 రూపాయల చిరిగిన నోట్లను మిగిలినదంతా డబ్బు కట్టి తీసుకురావడం సంతోషకరం కదా. కాగితం ముక్కలా కనిపించిన నోట్లను తిరిగి విలువ కలిగినవిగా మార్చే ఈ సేవ నిజంగా అభినందనీయమని చెప్పవచ్చు. సాధారణంగా నోట్లు చిరిగిపోయినా, కాలిపోయినా అవి ఏ విధంగా మార్చుకోవాలో కొంతమందికి తెలియదు. అయితే అలాగా చినిగిపోయినా, కాలిపోయినప్పటికీ కూడా ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. దీనికోసం ప్రత్యేకంగా ఆసుపత్రులు ఉన్నాయి కాబట్టి గుంటూరులో ఉన్నటువంటి ఈ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ చిరిగిన నోట్లను తిరిగి మార్పిడి చేసుకునే అవకాశం మనకిప్పుడు లభిస్తోంది. ఒకప్పుడు ఆర్బీఐ దగ్గర లేదా బ్యాంకులో మనం ఈ నోట్లను మార్చుకునే అవకాశం ఉండేది. అయితే ప్రత్యేకంగా కొన్ని బ్యాంకులను ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో ప్రజలకు సేవలు అందించేటువంటి కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా నోట్లు కాలిపోయినా లేదా చిరిగిపోయిన వారు ఉంటే ఈ ఆసుపత్రులకు వెళ్ళి తిరిగి వారి నోట్లు పొందే అవకాశం కనిపిస్తుంది.